దోమల నివారణ చర్యలు ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజా నివారణ ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. దోమల నివారణ వెంటనే చేపట్టాలి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ దోమల సమస్య వల్ల ఈ మేడిపల్లి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్లకు ఈ ఫోర్త్ వార్డు డివిజన్ నుంచి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా వాళ్ళు పట్టించుకుంటలేరు. దాదాపు ఒక ఆరేడు సార్లు వాళ్ళ కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళ ఎలాంటి చలనం లేదు. దీనివల్ల మీ లైవ్ గా కనిపిస్తుంది మీకు ఎన్ని దోమలు ఉన్నాయి. పిల్లలు ఆడుకొని కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. పెద్దవాళ్ళు బయట ఇంటి బయటకు వచ్చి మాట్లాడాలన్నా ఇబ్బంది అవుతుంది. మీకు లైవ్ గా కనిపిస్తుంది. వీళ్ళకు ఎలాంటి ఇన్ని సంవత్సరాల నుండి ఒక ఆరేడు నెలల నుండి ఈ ఈ సమస్య అవుతుంది కానీ వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు. కావాలంటే ఇక్కడ కాలనీ వాసి వాళ్ళకి అడగండి, వాళ్ళు చెప్తుంటారు వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారని. ఒకసారి అడగండి.
ఏమి దోమలు వశపోకుండా ఇట్లా నడుస్తామంటే కూడా ముక్కులకు నోట్లకు పోతుండ, ఇంట్లో కూడా అదే పరిస్థితి. దోమలు బత్తి పెడితే కూడా అవి పోతలేవు, అంత ఇదే అయింది ఇక్కడ రోడ్లు పట్టించుకోవట్లేదు.
ఈ రోడ్ల మీద కూడా రోడ్ల మీద కూడా సరిగా పట్టించుకోవటం లేదు. మాకు గల్లీకి ఎవరు ఏది కూడా ఇబ్బంది, చాలా ఇబ్బందిగా కలుస్తున్నారు.
చెత్త మోర్లు క్లీన్ చేయరు, డ్రైనేజ్ అసలు పట్టించుకునే పట్టించుకోరు.
అసలు ఎంత చెప్పినా కూడా మేము పట్టించుకోలేక ఈ చెట్లు అట్లనే ఉన్నాయి, మాకు ఈ మోరీలు అట్లనే ఉన్నాయి, డేరీస్ నీళ్ళు కూడా పోతున్నాయి సార్.
డ్రైన్ డ్రైనేజ్ ఇక్కడ కాలనీలా ఈ నాలుగిండ్లకు సపరేట్ అప్పుడు డ్రైనేజీ రాలేకుండే వేసుకున్నాక మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ క్లీన్ చేయాలనా లేదా, మీరు వేసుకున్నారు మీరే చేసుకోండి అంటారు.
అట్లనే మేము ఎవరిని దోమలకు ఎట్లా బయటికి వెళ్ళాలి,
మరి కట్టరా?
మాకు సంబంధం లేదని చెప్తున్నారు. ఇట్లకెళ్ళి మీరు గవర్నమెంట్ గవర్నమెంట్ వేయలేదు అంటున్నారు.
పన్నులు అయితే కట్టేసుకుంటారు కదా, ట్యాక్సులు కట్టేసుకుంటారు కదా. ట్యాక్సులు కట్టకుంటే డ్రైనేజీ క్లోజ్ చేసేస్తాం మూసేస్తాం అని మాట్లాడతారు. మరి ఇవేమో మీరు వేసుకున్నారు కదా మీరే చేసుకోండి క్లీను అంటారు.
అట్లా ప్రైవేట్ గా ప్రైవేట్ గా చేయించుకున్నాం అంటారు.
మరి ఎట్లెట్లా ప్రైవేట్ గా మేము పైసలు పెట్టి వేసుకున్నాము,
మరి ఇంటి ట్యాక్స్ కూడా ఇంటి
కాదమ్మా, అధికారులు దోమల మందు కొడతలేరా?
గవర్నమెంట్ వేసేది ఏ కొడతలేరు.
దోమల మందు కూడా వస్తలేదు సార్, ఎవరు అసలు రావట్లేదు, మాకు గల్లీకే రావట్లేదు, దోమల మందు కూడా రావట్లేదు.
మీరు కంప్లైంట్ ఎవరు చేసి కంప్లైంట్ చేశారు?
ఇక డ్రైనేజ్ క్లీన్ లేక నీళ్లు పోయి దోమలు ఇంకా జర ఎక్కువ అవుతున్నాయి.
ఇంతసేపు కూర్చుందామన్నా కూడా నిలకడలేదు మాకు.
అసలు కూర్చునికే కాదు, నిలవనికే నడవనికే కూడా రాదు ఈ గల్లీ, అంతగానం అట్లుండే పరిస్థితి.
మీరు వచ్చే మీరన్నా అందరు వచ్చి చూసుకుంటే తెలుస్తుంటది కదా సార్, ఎక్కువసేపు నిలబడితే నిలబడనిస్తున్నాయా లేదా అనేది. ఇంటి ట్యాక్స్ అయితే కంపల్సరీ అయితే కట్టాలి కట్టాలి, లేదంటే కట్ చేస్తామని డేనిస్ కట్ చేస్తామని చెప్తున్నారు. కానీ మరి ఇవన్నీ ప్రాబ్లాలు ఎవరు తీర్చాలి సార్?
మీడియా మిత్రులకి మనగా మేము ఈ కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్ గా ఒకటి దోమల మందు కొట్టగా గత సంవత్సరం నుంచి చాలా సార్లు మేము మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేసాం, ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వడం లేదు. జ్యోతిరెడ్డిని మేనేజర్ గారు ఉండే ఆమెకు కూడా మేము రెండు సార్లు వినతి పత్రం ఇచ్చాం, మా దోమల మందు కొట్టండి, పిల్లలకి చాలా ప్రాబ్లం అవుతుంది, బయట ఎవరు కూడా కూర్చొని మాట్లాడలేని పరిస్థితి ఉంది, అనారోగ్యం పాలవుతున్నారు, మీరు దయవుంచి మా కాలనీలో దోమల మందు కొట్టమని చాలా సార్లు వినతి పత్రం ఇచ్చాం. కానీ అధికారులు ఎవరు కూడా స్పందిస్తలేరు. అట్లాగే ఇంకొక సమస్య ఏంటంటే శానిటైజేషన్ సరిగ్గా లేదు, ఎవరు క్లీనింగ్ సరిగ్గా చేస్తలేరు, డ్రైనేజ్ కూడా ఎక్కువగా క్లీన్ చేయట్లేదు. ఎక్కడ కాలనీలో ఎక్కడ ఉండాల్సిన మట్టి కుప్పలన్నీ అట్లాగే ఉన్నాయి. మేము ఆమెకి మూడు సార్లు నేను పర్సనల్ గా వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, మీరు ఒక ట్రాక్టర్ పంపించండి, మా దగ్గర ఉన్న మట్టి కుప్పలన్నీ క్లియర్ చేస్తామని. ఆయన కూడా వాటి ఎటువంటి స్పందన రావట్లేదు వాళ్ళ నుంచి. ట్యాక్స్ కోసం అయితే మైకులు పెట్టి ట్రాక్ ఆటోలో పెట్టి ప్రచారం చేస్తున్నారు. మీ ట్యాక్స్లు కట్టకపోతే మీ అది తొలగిస్తాం లేదా మీ డ్రైనేజ్ తొలగిస్తాం అంటున్నారు. కానీ ట్యాక్స్లు జబర్దస్త్ వసూలు చేస్తున్నప్పుడు ఈ కాలనీలో సమస్యలు మీరు ఎందుకు పట్టించుకోరని పత్రికా విలేకరుల సముఖంలో ప్రశ్నిస్తున్నాం. మేయర్ కూడా మేము చాలా సార్లు మేము మా సమస్య చెప్పాం. అలాగే మాకు ఒక కరెంట్ ప్రాబ్లం ఉంది, సింగిల్ ఫేస్ ఉంది. గత రెండు మూడు సంవత్సరాలుగా మేము చాలా సార్లు మన మేయర్ గారికి, ఏఈ గారికి కూడా మేము కంప్లైంట్ చేసాం మా సమస్యను తీర్చమని. ఎటువంటి అధికారులు కానీ, మా కార్పొరేటర్ కానీ, మా మున్సిపల్ మేయర్ కానీ ఎవరు స్పందిస్తలేరు. మా సమస్యను ఇదిగో ఎప్పటికైనా మీ మీడియా దృష్టికి తీసుకొస్తున్నాం. ఎప్పుడైనా ఈ మీ- మా సమస్యలు పరిష్కరిస్తారని మీ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.